గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మన బతుకమ్మ సెలబ్రేషన్ అనేది హన్మకొండ జిల్లాలో డబ్బాల అంటే ఈ హనుమాన్ నగర్ లో చక్కగా హనుమాన్ టెంపుల్లో ఈ రోజు మన అద్భుతంగా పోలీసు వాళ్ళ సెక్యూరిటీతో ఆధ్వర్యంలో ఇక్కడ బతుకమ్మ ప్రోగ్రామ్ అనేది జరిగింది. ఇక్కడ చాలా మంది, ఒక మినిమం ఒక లక్ష మంది దాకా మహిళలు వచ్చి చక్కగా బతుకమ్మలను పేర్చుకొని, తొమ్మిది రోజులు నవరాత్రుల సందర్భంగా బతుకమ్మలను మంచిగా డెకరేషన్ చేసుకొని, చక్కగా వాళ్ళు మంచిగా ఏంటంటే పూలు, బంతి పూలు, తంగేడు పూలు, గుమ్మడి పూలు ఇలా ఇలాంటి అలంకరణ చేసుకొని వేల సంఖ్యలో మహిళలు చక్కగా వచ్చి పార్టిసిపేట్ చేసి ఆటపాటలతో ఈ రోజు మన టెంపుల్లో ము- ముగించడం జరిగింది. అందుకనే చక్కగా ప్రతి ఒక్క మహిళలు డైలీ వచ్చి ఇలా బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తే, మన తెలంగాణ సంస్కృత ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్క మహిళలు ఏంటంటే ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల వ్యాప్తంగా, ఈ మన భారతదేశం కాకుండా అమెరికా, ఆఫ్ఘన్ ఇలా మన మన భారతీయ సంస్కారం చూసి వాళ్ళు సుధా కరెక్ట్ చేస్తారనే భావిస్తూ ఇందుకు మనం దీన్ని ముగించడం జరిగింది. My name is Bhaskar, Yoga master, Public Garden. Thank you.